నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు ఒక చిన్న మోరల్ స్టోరీ అన్నమాట. మనకి జీవితంలో సహనం ఎంత అవసరమో ఈ స్టోరీ చెప్తూ ఉంటుంది. ధ్యాన సాధనలో కూడా మనకి సహనం అవసరం అవుతుంది. అలాగే సరైన కృషి కూడా అవసరమవుతుంది. ఒక యువకుడు మంచి విద్యను అభ్యసించి వివేకవంతుణ్ణి కావాలి అని, జ్ఞానవంతుణ్ణి కావాలనే తపనతోటి తను ఉండే ఊరి నుంచి కొన్ని రోజులు ప్రయాణం చేసి చివరికి ఒక గురువు నివసించే ప్రదేశానికి చేరుకున్నాడు. ముగ్గురు వ్యక్తులని గురువుగా భావిస్తాము. మొదటిది తల్లి, తండ్రి మరియు ఆచార్యుడు. ఈ ముగ్గురిని కూడా గురువు కింద మనం భావించవచ్చు. అయితే తనను కలిసిన యువకునితోటి గురువు ఇలా ప్రశ్నించాడు, ఎందుకు వచ్చావు అని. ఆ అబ్బాయి చెప్తాడు, మీ వద్ద మీకు తెలిసిన విద్యనంతా నేర్చుకోవాలని వచ్చాను, దీని కొరకు ఎంత సమయం పడుతుంది అని ఆ యువకుడు అడిగాడు. అంటే ఆ అబ్బాయి అడుగుతాడు. అయితే ఆ గురువు చెప్తాడు, సగటు విద్యార్థికి సుమారు 10 సంవత్సరాలు పట్టవచ్చు అని. అయితే ఆ అబ్బాయి ఆలోచించాడు, 10 సంవత్సరాలు చాలా ఎక్కువ సమయం, నేను ఇంకా త్వరగా ఈ విద్యనంతా నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో ఆ యువకుడు ఇలా అన్నాడు, నేను మిగిలిన వాళ్ళకంటే రెండింతలు కష్టపడతాను, అప్పుడు ఎంత సమయం పడుతుంది అని ఆ గురువుని అడుగుతాడు. అప్పుడైతే మరి 20 సంవత్సరాలు పట్టచ్చు అని గురువు సమాధానం చెప్తాడు. మళ్ళీ ఆ యువకుడు ఇలా ఆలోచించాడు, ఏమిటి గురువు గారు ఇలా అంటాడు అనుకొని మళ్ళా గురువుతోటి ఇలా అన్నాడు, గురువర్య, నేను చాలా తొందరగా నేర్చుకోవాలి, రాత్రులు నిద్రపోకుండా రెయ్యింబవళ్ళు నేను కష్టపడి నేర్చుకుంటాను, అప్పుడు ఈ విద్యనంతా నేర్చుకోవడానికి ఎంత సమయం పడుతుంది అని అడుగుతాడు.
అలా అయితే దాదాపు 30 సంవత్సరాలు పట్టవచ్చు అని గురువు చెప్తాడు. గురువు ఎందుకు ఎలా అంటున్నాడో ఆ యువకుడికి ఏమీ అర్థం కాలేదు. ఆశ్చర్యంతో గురువుని ఇలా అడిగాడు, గురువర్య, నేను అంటే గురువర్య అని ఎవరిని పిలుస్తారంటే గురువుల్లో ఎవరైతే శ్రేష్ఠుడిగా ఉంటాడో ఆచార్యుల్లో అటువంటి వ్యక్తిని గురువర్య అని పిలుస్తారు. గురువర్య, నేను ఇంకా ఎక్కువ కష్టపడతాను అని చెప్పినప్పుడల్లా మీరు ఇంకా సమయాన్ని పెంచుతున్నారు. ఈ విషయం నాకు అర్థం కావడం లేదు అని అబ్బాయి అంటాడు. అప్పుడు ఇలా చెప్తాడు ఆ గురువు, నాయనా, ఇది మామూలు విషయమే. తక్కువ సమయంలో గమ్యాన్ని చేరుకోవాలి లేదా తాను అనుకున్న ధ్యేయాన్ని, అంటే ఏదైతే లక్ష్యాన్ని అనుకున్నాడో దాన్ని చేరుకోవాలనే ఆతురతతో మనసు నిండి ఉంటే చదివే చదువు మీద, పడే కష్టం మీద మనసు నిలవదు. చేసే పని అందు ధ్యాస ఉండదు, ఏకాగ్రత ఉండదు. సరైన ప్రయత్నంతో పాటు సహనం కూడా అవసరం. సహనం లేని ప్రయత్నం, అలాగే ప్రయత్నం లేని సహనం వలన ఫలసిద్ధి కలగదు. ఇక వ్యక్తి అలజడికి లోనవుతాడు. జీవితం సమతూకంలో ఉండదు. సహనం లేకుండా కష్టపడే వ్యక్తి అలసిపోతాడు. తను అనుకున్న సమయానికి ఫలితాలు రాలేదని కుంగిపోతాడు. సహనం ఉండి కష్టపడకపోతే అప్పుడు ఫలితాలు రావు. ఇది చదువుకి వర్తిస్తుంది, లేదంటే ఏదైనా వృత్తి లేకపోతే వ్యాపారానికి వర్తిస్తుంది, అలాగే ధ్యాన సాధనకు కూడా వర్తిస్తుంది. జీవితంలో ఏవైనా లక్ష్యాన్ని పెట్టుకొని దానికి సహనము, ప్రయత్నము రెండూ ఉండాలి. కొంతమంది ప్రయత్నం మాత్రమే చేస్తారు, కానీ వాళ్ళలో ఓర్పు ఉండదు. అందుచేత ప్రయత్నము, సహనము రెండు సరైన విధంగా ఉండాలి. ఇది అన్ని రకాల సాధనలకు వర్తిస్తుంది. కాబట్టి ప్రయత్నము లేదా శ్రమ అనేది సమతూకంలో ఉండాలి. సహనం దానికి తోడుగా ఉండాలి. అప్పుడే మంచి ఫలితాలు వస్తాయి అని ఆ గురువు చెప్తాడు. అంటే సంకల్ప బలం గలవానికి సహనం మరియు సరైన ప్రయత్నం అన్నది అవసరం. అయితే ముఖ్యంగా ఈ స్టోరీలో చెప్పొచ్చేది ఏంటంటే, కొంతమంది నేను నేర్చేసుకోవాలి అనే ఆతృత ఉంటుంది, కానీ సహనము, సమతుల్యత అనేది ఉండదు.
సరైన ప్రయత్నం ఉండాలి, అలాగే సహనం కూడా ఉండాలి. ప్రయత్నం మనం చేయాలి. సహనంతో ఉన్నప్పుడు ఆ ఫలితాలు వచ్చే సమయానికి అవి వస్తాయి. అలాగే శ్రమించకుండా కేవలం సహనంతోటే ఉంటే సరిపోదు. మనం సహనంతో ఉండాలి, అలాగే శ్రమ కూడా అవసరం. సో ఈ ధ్యాన సాధనలో కూడా ఏదో కంగారు పడిపోతే అయిపోదు. షార్ట్కట్లో ఏది లభించదు. అంచేత మనం సహనంతో ఉండాలి, అలాగే నిరంతర ప్రయత్నం కూడా ఉండాలి.